హలో అందరికీ, ఈరోజు మనం టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకుందామో చూసేద్దామా. టమాటాలను కట్ చేసి పెట్టుకోవాలి. చింతపండు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొత్తిమీర, పల్లీలు, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, మెంతులు, వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకోవాలి. వీటితో పాటు కొత్తిమీర వేసుకోవాలి. తగినంత పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడే ఉప్పు వేసుకోవాలి. వీటిని మెత్తగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఇందులో కొద్దిగా చింతపండును వేసుకోవాలి. చింతపండు వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఇది మొత్తం చల్లారనివ్వాలి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పల్లీలు, ధనియాలు, జీలకర్ర వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఇందులోనే కొన్ని నువ్వులు, మెంతులు వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి వేగాక మిక్సీ జార్లో మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలను కూడా ఇందులో వేసేసి కొద్దిగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసి ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొత్తిమీర, పసుపు వేసుకోవాలి. ఇందులో ఆ పచ్చడి వేసేసి కలిపేయడమే. ఇంతే అండి, ఈజీ రెసిపీ. ట్రై చేయండి. ఇది ఇడ్లీలో, దోశల్లో చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు పల్లీ చట్నీ అయినా ఇలా కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ రెసిపీతో కలుసుకుందాం. బాయ్.